ఈ మధ్యన ఏంటో బాగా స్వీట్ తినాలనిపిస్తుంది. సడన్గా రవ్వ లడ్డు చేసుకోవాలనిపించింది. నేనైతే రవ్వ లడ్డు అయితే ప్రిపేర్ చేసుకున్నాను నా స్టైల్లో, చాలా సింపుల్గాను. ఫస్ట్ అయితే కడాయి తీసుకుని అందులో 4 స్పూన్స్ నెయ్యి అయితే వేసుకుని, అలాగే కాజు, కిస్మిస్, బాదం మన దగ్గర ఉన్నాయి 3. నేనైతే కాజు అయితే వేపుకున్నాను, నా దగ్గర కాజు అవైలబుల్ ఉందని చెప్పేసి. అలాగే అవి కూడా కాజు అవన్నీ వేపుకుని పక్కన పెట్టుకుని, సేమ్ ఒక అర కేజీ రవ్వ అయితే తీసుకుని, అర కేజీ కేజీ మీ ఇష్టం అది, రవ్వ అయితే వేపేసుకుని ఆ తర్వాత అందులో కొంచెం క్వాంటిటీతో పంచదార తగ్గించి తీసుకోవాలి కొలతకే. సో అవి రెండు కూడా వేపేసుకుని మనం ముందుగా వేపుకున్న కాజు అలానే అవన్నీ వేసుకుని కొంచెం ఇలాచీ పౌడర్ కూడా రవ్వలో మిక్స్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ప్లేట్లోకి వేసేసుకొని కొంచెం చల్లారుతుండగా కాచి చల్లార్చిన పాలు ఒక గ్లాస్ పక్కన పెట్టుకుని అవి అందులో మిక్స్ చేసుకుని, అలానే అవన్నీ ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకుని మిక్స్ చేసుకుని మనం చేతికి ఉండొచ్చేలాగా, ఎక్కువ పాలు పోసుకుంటే జోరైపోయి రవ్వ ఉండలా రాదు. సో ఇంక తర్వాత కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఇలా చేసుకుంటే సింపుల్గా రవ్వ లడ్డూలు 10 రోజులు నిల్వ ఉంటాయి. తక్కువ పాలు వేసుకుని కొంచెం నెయ్యి కూడా ఎక్కువ వేసుకొని మిక్స్ చేసుకుని ఉండలా చేసుకుంటే రవ్వ లడ్డు రెడీ అయిపోద్ది.